ఐసీయూలో Shreyas Iyer కెరియర్ ప్రమాదంలో పడిందా? అత్యవసరంగా సిడ్నీకి తల్లిదండ్రులు. టీమిండియా అభిమానులు గుండెల్లో ఆందోళన మొదలైంది. స్టార్ ప్లేయర్ కెరియర్ ప్రమాదంలో పడిందా అనే చర్చ మొదలైంది. ఇటీవల అద్భుతమైన ఆటతో అదరగొడుతున్న భారత వన్డే జట్టు వైస్ కెప్టెన్ Shreyas Iyer అకస్మాత్తుగా తీవ్ర గాయంతో ఆసుపత్రి పాలయ్యాడు. ఆస్ట్రేలియా పర్యటనలో గాయంతో ఐసీయూలో చేరిన అయ్యర్ కెరియర్ ప్రమాదంలో పడిందా? అసలు గాయం ఎలా అయ్యింది? ఐసీయూలో చేరడానికి కారణమేంటి? మళ్లీ క్రికెట్ గ్రౌండ్లో ఎప్పుడు అడుగు పెడతారు? పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. Shreyas Iyer ఎలా గాయపడ్డారు? సిడ్నీలో జరిగిన మూడో వన్డేలో 34వ ఓవర్ సమయంలో అలెక్స్ క్యారీ క్యాచ్ కోసం శ్రేయస్ పరిగెత్తాడు. గాల్లోకి ముందుకు దూకి క్యాచ్ అందుకుని భారత జట్టుకు కీలక వికెట్ అందించాడు. కానీ నేలపై బలంగా పడటంతో అతని పక్కటెముకలో గాయమైంది. ఆ క్షణమే అయ్యర్ ముఖంలో కనిపించిన నొప్పి తీవ్రత ప్రేక్షకుల్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. అయ్యర్ పక్కటెముకలను పట్టుకుని గ్రౌండ్లోనే తీవ్రంగా బాధపడుతూ పడిపోయాడు. వైద్య సిబ్బంది సాయం లేకుండా నిలబడలేని పరిస్థితి కనిపించింది. ఇంటర్నల్ బ్లీడింగ్తో పెరిగిన గాయం తీవ్రత. స్కానింగ్ తర్వాత స్ప్లీన్కు గాయమైందని నిర్ధారించారు. అదే ఇంటర్నల్ బ్లీడింగ్కి కారణమైంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు కూడా వచ్చాయి. ప్రమాద తీవ్రతను గుర్తించిన వైద్యులు అతన్ని వెంటనే ఐసీయూలో చేర్చారు. ప్రస్తుతం కనీసం వారం రోజులు గట్టి పర్యవేక్షణలోనే కొనసాగించనున్నట్లు సమాచారం. ఇన్ఫెక్షన్ రాకుండా చూడటం ప్రధాన విషయంగా వైద్యులు పేర్కొంటున్నారు. అయ్యర్ ఆరోగ్యంపై బీసీసీఐ ఏం చెప్పింది? బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా తాజా అప్డేట్ ఇచ్చారు. అయ్యర్ పరిస్థితి స్థిరంగా ఉంది. సిడ్నీ నిపుణుల సూచనలతో చికిత్స జరుగుతోంది. భారత వైద్య బృందం రోజువారీ పురోగతిని అంచనా వేస్తోంది అని తెలిపారు. అభిమానుల ఆందోళన తగ్గించే ప్రయత్నం చేస్తూనే చికిత్స ఎంత కఠినంగా ఉందో ఈ ప్రకటనతో స్పష్టమైంది. అయ్యర్ పరిస్థితిపై తల్లిదండ్రుల ఆందోళన, సిడ్నీకి పయనం. గాయం తీవ్రత తెలుసుకున్న తర్వాత అయ్యర్ తల్లిదండ్రులు తమ కొడుకును చూసేందుకు అత్యవసర వీసాల కోసం దరఖాస్తు చేశారు. బీసీసీఐ కూడా వారిని త్వరలో ఆస్ట్రేలియాకు పంపేందుకు ఏర్పాట్లు చేస్తోంది. వెంటనే కుటుంబం నుంచి ఎవరైనా అతని వద్ద ఉండేలా చర్యలు జరుగుతున్నాయి. అంటే గాయం తీవ్రత చాలా ఎక్కువగా ఉందనే విషయాన్ని ఈ పరిస్థితులు తెలుపుతున్నాయి. అతను మళ్లీ తిరిగి గ్రౌండ్లో అడుగు పెట్టడానికి నెలలు పట్టే అవకాశం ఉందని సమాచారం. భారత జట్టుకు వెన్నెముకగా Shreyas Iyer. Shreyas Iyer గాయంతో భారత మిడిల్ ఆర్డర్ వెన్నెముకగా ఉన్న ప్లేయర్ను కోల్పోయింది. అయ్యర్ ఇటీవలి ఫామ్ గమనిస్తే ఈ సంవత్సరం 11 మ్యాచ్లలో 10 ఇన్నింగ్స్ ఆడి 496 పరుగులు సాధించాడు. 49.60 సగటు, 89.53 స్ట్రైక్ రేటుతో అతని బ్యాటింగ్ కొనసాగింది. 5 హాఫ్ సెంచరీలు కూడా సాధించాడు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భారత జట్టు తరపున అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్ అయ్యర్ జట్టు విషయంలో కీలక పాత్ర పోషించాడు. అడిలైడ్ వన్డేలో రోహిత్తో సెంచరీ స్టాండ్ చేయడం అతని బ్యాటింగ్ స్థిరత్వానికి ఉదాహరణ.
గతంలోనూ గాయాలతో బాధపడ్డ అయ్యర్ తొడ, వెన్ను, భుజం గతంలో కూడా ఇలాంటి గాయాలు శ్రేయస్ అయ్యర్ను క్రికెట్ దూరం చేశాయి. ఇప్పుడు స్ప్లీన్ గాయం కోలుకునే వరకు సిడ్నీలోని ఆసుపత్రిలో ఉండాల్సి వస్తుంది. రాబోయే దక్షిణాఫ్రికా వన్డే సిరీస్లో ఆడతాడా లేదా అనేది పెద్ద ప్రశ్నగా మారింది. అయితే కీలక సమయాల్లో జట్టుకు విలువైన ఆటగాడిగా నిలిచిన అయ్యర్ త్వరగా కోలుకుని మళ్లీ మైదానంలో అడుగుపెట్టాలని క్రికెట్ లవర్స్తో పాటు యావత్తు భారతావని కోరుకుంటోంది. Get well soon Shreyas Iyer, నీ ఆట కోసం ఎదురు చూస్తున్నాం.